ఏమి చేతునో ఏమి చేతునో ఏమి చేతునో ఈశ్వరి, ఏమి చేతునో ఏమి చేతునో ఏమి చేతునో ఈశ్వరి, నేనేమి చేతునో ఈశ్వరి. ఏరునైనా కాకపోతిని నీదు చింతను పారగా, ఏరునైనా కాకపోతిని నీదు చింతను పారగా, పూలనైనా కాకపోతిని నీదు పదములు చేరగా, పూలనైనా కాకపోతిని నీదు పదములు చేరగా. ఏమి చేతునో ఏమి చేతునో ఏమి చేతునో ఈశ్వరి, ఏమి చేతునో ఏమి చేతునో ఏమి చేతునో ఈశ్వరి, నేనేమి చేతునో పరమేశ్వరి. గంటనైనా కాకపోతిని మేలు కొలుపుకు మ్రోగగా, నే గంటనైనా కాకపోతిని మేలు కొలుపుకు మ్రోగగా, కట్టెనైనా కాకపోతిని అన్నయాగము జరుపగానే, కట్టెనైనా కాకపోతిని అన్నయాగము జరుపగా. ఏమి చేతునో ఏమి చేతునో ఏమి చేతునో ఈశ్వరి, ఏమి చేతునో ఏమి చేతునో ఏమి చేతునో ఈశ్వరి, నేనేమి చేతునో పరమేశ్వరి. అందరింటి నేలనైతే నీదు పదములు మోయనా, అందరింటి వేదికైతే నీదు రూపము చూడనా, అందరింటి నేలనైతే నీదు పదములు మోయనా, అందరింటి వేదికైతే నీదు రూపము చూడనా, అందరింటి కోవెలైతే నీదు సేవలు అలరనా, అందరింటి కోవెలైతే నీదు సేవలు అలరనా, అందరింటి ద్వారమైతే నీదు రూపము తాకనా, నేనందరింటి ద్వారమైతే నీదు రూపము తాకనా. ఏమి చేతునో ఏమి చేతును ఏమి చేతును ఈశ్వరి, ఏమి చేతును ఏమి చేతును ఏమి చేతును ఈశ్వరి, నేనేమి చేతును ఈశ్వరి. లక్ష పంక్తి భోజనమును చూచు భాగ్యము ఎన్నడో, లక్ష పంక్తి భోజనమును చూచు భాగ్యము ఎన్నడో, నిన్ను చూపు సింహద్వారం మరల నిలబడునెప్పుడో. లక్ష పంక్తి భోజనమును చూచు భాగ్యము ఎన్నడో, నిన్ను చూపు సింహద్వారము మరల నిలబడుటెప్పుడో. నాటి కవుల కవల ధారలు నీదు తత్వము తెలిసెలే, నాటి కవుల కవన ధారలు నీదు తత్వము తెలిసెలే. నేటి ఫలముల కల్పతరువును నాటినావు నాడులే, నేటి ఫలముల కల్పతరువును నాటినావు నాడులే. ఏమి చేతునో ఏమి చేతునో ఏమి చేతునో ఈశ్వరి, ఏమి చేతునో ఏమి చేతునో ఏమి చేతునో ఈశ్వరి, నేనేమి చేతునో ఈశ్వరి.